ఈనాడు రిలీఫ్ ఫండ్ ద్వారా ఇచ్చిన ఇల్లులు, ఈనాడు రిలీఫ్ ఫండ్ ద్వారా వచ్చిన ఇల్లులు.
హుదూద్ తుఫాను కారణంగా అనకాపల్లి జిల్లా Achyutapuram మండలం తంతడి వాడపాలెం గ్రామంలో పూరిళ్లల్లో నివసిస్తున్న నష్టపోయిన సుమారు 80 మత్స్యకార కుటుంబాలను ఈనాడు రిలీఫ్ ఫండ్ సంస్థ గుర్తించి అప్పట్లో 80 ఇళ్లు నిర్మించి 60 కుటుంబాలకు అందజేయటం జరిగిందని, కొన్ని రోజుల క్రితం మిగిలిన 20 ఇళ్లను రాజకీయ నాయకులు తమకు నచ్చిన వారికి ఇవ్వటం జరిగిందని, మొదటి జాబితాలో ఉన్న మా పేర్లు లేకుండా చేశారని, ఒక ఇంటికి ఒక ఇల్లు కేటాయించాలని నిబంధన ఉన్నప్పటికీ ఒక కుటుంబానికి మూడిళ్లు ఇచ్చారని ఈనాడు రిలీఫ్ ఫండ్ సంస్థ స్పందించి అర్హులైన మాకు ఇల్లు కేటాయించే విధంగా చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరారు. ఈ కార్యక్రమంలో వంకా పోలయ్య, కోవిరి అచ్చెన్నాయుడు, దేముడు, చోడిపిల్లి అప్పలరాజు, లక్ష్మణ్ మరియు మహిళలు పాల్గొన్నారు.
తిత్తిమేసానమ్మ సార్. కమలిల్లు ఉంది సార్, 3 తాడి చెట్లు పడ్డాయి సార్. 3 తాడి చెట్లు పడి బైక్ మా నాన్న మొత్తం అంతా పోయింది సార్. పోయినా మా కమలిల్లు పెట్టి మాకు ఇవ్వకంటే ఒక్క ఇంట్లోనే 4 పేర్లు 5 పేర్లు ఇచ్చాను సార్. మా నాటోళ్ళు సాదా పేదం బతకొద్దు సార్. మీ నాటోళ్ళు న్యాయం చేస్తారని మేము మరీ మరీ కోరుతున్నాం సార్.
అంత హుదూద్ తుఫాను కారణంగా తంతడి వాడపాలెంలో ఈనాడు రిలీఫ్ ఫండ్ వారు 80 ఇల్లులు నిర్మించడం జరిగింది. మరి ఇందులో 2018 సమయంలోనే గవర్నమెంట్ వారు 60 ఇల్లులు సుమారుగా అర్హులైన లబ్ధిదారులకి అందజేయడం జరిగింది. రిమైనింగ్ మిగిలిన 20 ఇల్లులను కూడా అర్హులైన వాళ్ళకి ఇవ్వకుండా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అనర్హులకి ఇద్దామనే ఉద్దేశంతోనే కొందరు గ్రామ పెద్దలు దాన్ని నిర్వీర్యం చేస్తూ ఇప్పటి వరకు వదిలేశారు. మరలా అదే కేటగిరీ వైజ్గా అనర్హులను మాత్రమే సెలెక్ట్ చేసుకొని ఇల్లులు పనిచేసుకున్నారు. అర్హులైన వాళ్ళకి ఇవ్వకుండా, కమలీలకు ఒక ప్రకారంగా ఇవ్వకుండా, అర్హులకు కూడా ఇవ్వకుండా వాళ్ళ ఇష్టాన్ని రాజ్యంగా పంచుకున్నారు. సో తద్వారా మీరందరూ కూడా దీని పరిష్కార మార్గంగా తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
అండి, ఈ హుదూద్ తుఫాన్ రావడం వల్ల 2014లో ఈనాడు ఫౌండేషన్ వాళ్ళు మాకు ఫ్లాట్లు ఇచ్చారండి, ఇల్లు కట్టించి ఇచ్చారు. అందులో 80 ఇల్లులు ఇచ్చారు. అయితే కమలీలు పడిన వాళ్ళకి మాత్రమే ఇల్లులు ఇవ్వాలని చెప్పారండి. కానీ ఈ ఊరు నాయకత్వం అలా జరుగుతుందండి. 60 ఇల్లులు ఇచ్చారు. అది కూడా ఎవరికి అర్హులు ఎవరికి ఇవ్వాలో ఎవరికి ఇవ్వకూడదో కానీ అది చూడకుండా వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇంటికి ఒకే ఇంటికి ముగ్గురు నలుగురికి ఇచ్చేసారండి. మాలాంటి ఇల్లు లేని వాళ్ళు ఏమవ్వాలండి? మా అమ్మ ఒకరిదేనండి, మాకు మా నాన్న లేడు, మాకు ఎవరు చూస్తారండి? ఇద్దరిని చదివించాలి, ఇద్దరిని ఎలా చూడాలండి? అమ్మ నాన్న ఉన్నోళ్ళు ఒక పిల్లని కాపాడాలి, ఒక పిల్లని చూడాలంటేనే కష్టపడుతున్నారండి. కానీ మా అమ్మ ఒకరిది రెక్కాడితేనే డొక్కాడదండి మాలాంటి పేదవాళ్ళకి. అలాంటిది ఇల్లు పోయి ఉందండి. కానీ మాలాంటి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వకుండా ఇల్లుకి అర్హులు కాలేని వాళ్ళకి మాత్రం 3 ఇల్లులు 4 ఇల్లులు ఇచ్చేస్తే మాలాంటి పేదలు ఏమైపోవాలండి?
పేదలు పేదలుగానే మిగిలిపోతున్నారండి. అన్ని ఉన్నోళ్ళు మాత్రం ఎప్పటికీ ధనవంతులాగా ఉంటున్నారు. అప్పుడు పేదలకి న్యాయమే జరుగుతుందండి. ఈనాడు ఫ్లాట్లు వాళ్ళు కట్టించి 80 మంది 80 ఇల్లులు కట్టించి అర్హులైన వాళ్ళకి ఇవ్వమంటే వాళ్ళు రాజకీయం చూసి నచ్చిన వాళ్ళకి ఇల్లులు ఇచ్చి నచ్చలేని వాళ్ళకి ఇల్లు ఇవ్వకపోతే మాలాంటి పేదలు ఏమైపోవాలండి? మేము చదువుకున్న మా అమ్మ కష్టపడితేనే మేము బ్రతుకుతామండి. అలాంటిది మా ఇల్లు పోతే మాకు ఎలా వస్తుందండి? కానీ ఈ ప్రభుత్వం అలాగే ఈనాడు ఫ్లాట్ వాళ్ళు మాకు న్యాయం చేస్తారని మరీ మరీ కోరుతున్నామండి.
సార్, నా పేరు కౌరు అచ్చెన్నాయుడు. 2014లో హుద్హుద్ తుఫానుకు 80 ఇల్లులు కేటాయించారు. అందులో భాగంగా కమ్మలలో ఉన్న వారికి 80 మందికి అవి మాత్రం కేటాయించారు. అప్పుడులో డిస్ట్రిబ్యూషన్ 60 ఇల్లులు మాత్రం పంచారు. మిగతా 20 ఇల్లులు మాత్రం ఉంచారు. ఎలక్షన్ టైం ముందు ఆ ఇల్లులు నాయకులు ముగ్గురు కలిసి ఆ ఇల్లులను ఇష్టానుసారంగా వాళ్ళ దగ్గర వాళ్ళకి వాళ్ళు ఇచ్చుకొని పంచుకోవడం జరిగింది. నాకు మ్యారేజ్ అయ్యి కూడా 3 సంవత్సరాలు అయింది. నేను 4 ఇల్లులు రెంట్కి మారాను. ప్రతి ఒక సంవత్సరంలో ఓ ఇంటి దగ్గర 4 రోజులు, ఒక ఇంటి దగ్గర 10 రోజులు, అలాగా 3 సంవత్సరాలు నేను బ్రతికాను. అక్కడ నాకు ఎలిజిబుల్ ఉన్న కూడా నాకు ఇల్లులు ఇవ్వడం లేదు. ఏదంటే ఎవరైనా అడుక్కోండి అని అంటున్నారు. దీనికోసం మేము ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. మాకు ఇల్లు కావాలి ఎప్పటికైనా. మా డిమాండ్ చేయడానికి మేము ఉన్నాం. అర్హులై కూడా మాకు ఇల్లులు పొందలేదు. ఏమని అడిగితే మాట్లాడట్లేదు, సమాధానం లేదు. మరి ఎలాగైతే ఎలాగైంది? మా ఇల్లు మాకు ఇప్పించవలసిగా కోరుచున్నాం. ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం మేము.